Aeronautical Society of India President, మాజీ DRDO chairman doctor G Satish Reddy గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Please welcome sir. అదేవిధంగా ఈ నరగాల అంకిరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా, చలమయ్య గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పలుకూరు కృష్ణారెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందని కోరుతున్నాము.
ఆపదలో బంధువు, అందరికీ కరుణాసింధువు. విధి నిర్వ తదుపరి
డాక్టర్ మాసిలామణి గారు. వింజమూరు డాక్టర్, పేదల పెన్నిధి డాక్టర్ మాసిలామణి గారు. తర్వాత చివరిగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ జిల్లాలలో శాఖలు పెట్టారు. రాష్ట్రంలో సభ్యత్వాన్ని భారీ స్థాయిలో పెంచారు. చివరిగా కంచి పరమేశ్వర రెడ్డి గారు మన అధ్యక్షుడు మాజీ వనిపెంట సుబ్బారెడ్డి గారు, మండల ప్రజా పరిషత్తు.
టాప్ 10కి ప్రైజెస్ ఉంటాయి. ముందుగా టాప్ 10 నుంచి వద్దాం ముందు మనం. 10th prize B Jasmine, ZPHS Basinenipalli. అవును సార్, 10th place sir ఇది. ఎస్ఆర్పురం మండలం. Out of 100, 78 marks, B Jasmine. Department CI.
రెండే మూడు రా.
గౌరవనీయులు, ఈరోజు మన ఉదయగిరి నియోజకవర్గానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవ సతీష్ రెడ్డి గారికి, సోదర సమానులు గౌరవనీయులు మన ఉదయగిరి శాసనసభ్యులు సురేష్ గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు బాలాజీ గారు, ప్రత్యేకంగా నా సోదరులు వెంకట్రామరెడ్డి గారికి, అదేవిధంగా మా డాక్టర్ మాసిలామణి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఈ ప్రాంత పెద్దలు, పిన్నలు, అదేవిధంగా ప్రత్యేకంగా స్టూడెంట్స్ అందరికీ మరి విశేష తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం వింజమూరు టౌన్లో ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం తరఫున వెంకటరామరెడ్డి గారు, వారి యొక్క ఈ యొక్క కమిటీలో ఉండే అందరూ కూడా మనం ఉదయగిరి నియోజకవర్గంలో ఈ నెల్లూరు జిల్లాలో చాలా వెనుకబడ్డ ప్రాంతం అనేది మనందరికీ తెలిసిందే. మరి ఈరోజు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు అనేది ఎడ్యుకేషన్ సెంటర్గా గత 30 ఏళ్ళ నుంచి కూడా ఇది బ్రహ్మాండంగా డెవలప్ అయింది. ఈరోజు రాజేష్ సత్యనారాయణ గారు పెద్దలు, మా అన్నకు చదువు చెప్పాడు ఆయన. ఆ టైంలో ఆయన స్కూల్ పెట్టి బుచ్చేడిపాలెంలో ఆయన హెడ్ మాస్టర్గా పనిచేసేవాళ్ళు. అక్కడ మా అన్న చదువుకున్నాడు. మేము బాగా ఆయన దగ్గర చదువుకోలేదు, కానీ ఆయన శిష్యులుగా మేము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కానీ వేరే వేరే ఉన్నప్పుడు కూడా వింజమూరు టౌన్కి వస్తే ఆయన పోయి కలిసేది. ఒక మంచి భావాలు, మరి విద్యకు ఉండే ఆ ప్రాధాన్యత మరి ఎంతో ఆయన ఈ ప్రాంతానికి చేశారు. మరి ఈరోజు ఒక టాలెంట్ టెస్ట్ అని మన ఉపాధ్యాయ సంఘం వాళ్ళు ప్రత్యేకంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే 8 మండలాల్లో ఉండే 55 హై స్కూళ్ళల్లో ఒక టాలెంట్ టెస్ట్ పెట్టి దాంట్లో మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి పిలిచి మరి పెద్దలు సతీష్ రెడ్డి గారు, ఆయన కూడా మనలాంటి వెనుకబడ్డ ప్రాంతం నుంచి చదువుకొని అంచెలంచెలుగా ఈ భారతదేశంలో మరి ఎటువంటి మరి రక్షణ శాఖ కానీ అదేవిధంగా ఏరోనాటిక్స్లో కానీ గత 10-15 ఏళ్ళ నుంచి ఆయన యొక్క చూస్తుంటారు, మేము అందరం కూడా చదువుకున్న వాళ్ళం. ఆయన అంచెలంచెలుగా మరి ఒక ఎంతో ఈ యొక్క ఈ 10-15 ఏళ్ళలో ఏ ఒక్క ఆఫీసర్ కూడా ఇన్ని రోజులు ఆ సెంట్రల్ దాంట్లో నేను చూడలే. ఇప్పుడు కూడా గతంలో 20-30 ఏళ్ళ నుంచి ఆ యొక్క పట్టుదల, ఆ కుంఠిత దీక్ష ఆయన ఆ విధంగా నడిపిస్తుంది. మనం ఈరోజు వీళ్ళందరినీ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అదేవిధంగా మన శాసనసభ్యులు కష్టపడి మామూలుగా ఇక్కడ మళ్ళాగా వీధి బడిలో ఇంకా వింజమూరు పెద్దూరు, మా ఊరు కూడా పెద్దూరు, మన సురేష్ గారి ఊరు ఎర్రమరెడ్డిపల్లి అనే ఊరు, వరికుంటపాడు మండలం చిన్న గ్రామం. 500 ఓట్లు ఉన్నాయి, 50 మంది పిల్లలు ఉన్నారు. అక్కడ చదువుకొని అంచెలంచెలుగా ఈరోజు మరలా మన ప్రాంతానికి శాసనసభ్యులు అయ్యారు. అంటే ఏమి శాసనసభ్యులే కాదు, ఒక సైంటిస్టే కాదు, ఒక ఐఏఎస్ఏ కాదు, ఒక ఐపీఎస్ఏ కాదు, ఏది కావాలన్నా పట్టుదల ఉండాలి, మరి క్రమశిక్షణ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి. ఇవన్నీ కూడా పెద్దలు మన చెప్తూ ఉంటారు, మన గురువులు. మామూలుగా ఈ టెక్నాలజీ ఒకటి వచ్చిన తర్వాత రకరకాలుగా ఇవి పక్కదారులు తొక్కుతున్నాయి. ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఈరోజు పల్లెల్లో ప్రతి తల్లి తండ్రి వాళ్ళ బిడ్డలు ఏ విధంగా చదివించుకోవాలి, మరి వాళ్ళని ఏ విధంగా మనం బాగా చదివించి వాళ్ళకి మంచి జరిగేదానికి మన కార్యక్రమం ఏందని ప్రతిరోజు దినచర్యగా ప్రతి తల్లి తండ్రి గ్రామాల్లో కష్టపడుతున్నారు మన ప్రాంతంలో. ఈ మధ్య నేను నెల్లూరులో ఉన్నా, నా భార్య నేను ఉన్నా. ఒక ఆమె ప్రతి నెల వస్తుంది మా బజారుకు. మామూలుగా ఆమె పని 2 మూటలు నెత్తిన పెట్టుకుంటుంది, ఒక మూట చేతిలో పట్టుకుంటుంది, బొరుగులు, బఠానాలు, ఉప్పు శనగలు. ఆమె ప్రతి నెల వస్తూ ఉంటుంది. మామూలుగా మా ఆవిడ కొనుక్కుంటుంది. మామూలుగా సేర్లు అద్దలు అంటారు మన పల్లెల్లో, అవి ఎంతమ్మా అంటే 30 రూపాయలు అన్నది ఆమె. పోయిన నెలలో 25 రూపాయలకి ఇచ్చింది. వాళ్ళిద్దరూ ఒక 5 నిమిషాలు ఏంది నువ్వు మొన్న ఇస్తే మొన్న ఇస్తే అప్పుడు ఇస్తే అని మాట్లాడుకున్నారు. సరే పాపం ఆమె తగ్గి 25 రూపాయలకు ఇచ్చేసింది. ఈ లోపల మా భార్య ఇంట్లో పోయింది, డబ్బులు తేను, తర్వాత స్టీల్ పాత్ర తేను. నేను ఆమెను అడిగా, అమ్మ నీకు ఎంత మిగులుతాయమ్మా అని. ఆమన్న మాట ఏంటంటే, అన్న నాకు రోజుకు 400 మిగులుతాయన్నా, నా భర్త స్కూటీకి 10 మూటలు కట్టుకుంటాడన్నా, ఆయన 1000 రూపాయలు తెస్తాడన్నా, మా ఇద్దరికి కలిసి 1400 డబ్బులు వస్తాయన్నా, నేను ఇద్దరు బిడ్డలను కాన్వెంట్లో చదివిస్తున్నానని ఒక గ్రేట్గా చెప్పింది ఆ మహిళ. ఇట్లా ప్రతి తల్లి తండ్రి ఈరోజు ఉపాధి హామీ పోతున్నారు, కూలి పని పోతున్నారు.
మనందరికీ తెలుసు, ఇవన్నీ కూడా మన ప్రాంతం పనిని మహాలక్ష్మిగా చూస్తారు. మరి పనిని మహాలక్ష్మిగా చూసే సంప్రదాయం మన ప్రాంతంలో ఉంది. నెల్లూరు ప్రాంతంలో ఈ మధ్య మన పెళ్ళిళ్ళు బాగా జరుగుతున్నాయి.
ఈరోజు మన ఆపస్ టాలెంట్ టెస్ట్, ప్రతిభా టెస్ట్కి హాజరైన సోదర సమానులు డాక్టర్ సతీష్ రెడ్డి గారు, అదేవిధంగా ఆపస్ స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ అధ్యక్షులు, అదేవిధంగా మన యువకులు, మన ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా పెద్దలు, మిత్రులు, సోదర సమానులు, మాజీ ఎమ్మెల్యే శ్రీ విజయరామరెడ్డి గారు, అనిల్ గారు, స్టూడెంట్స్, గర్ల్స్, బాయ్స్, ఉపాధ్యాయులు, పత్రికా విలేకరులు, అందరికీ గుడ్ ఈవినింగ్. టైం ఎక్కువ లేదు, ఒకే 5 మినిట్స్ ఇచ్చున్నారు. దాంట్లో రెండో రెండు పాయింట్లు. ఇక్కడ స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా, ఎస్పెషలీ అందరూ గ్రామాల్లో, పల్లెటూరులో పుట్టిన వాళ్ళే. సతీష్ రెడ్డి గారు కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, మన మాజీ ఎమ్మెల్యే కానీ, మన రామిరెడ్డి కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, నేను ఇంక్లూడింగ్, చిన్న చిన్న గ్రామాల్లో పుట్టి ఈ స్టేజ్ పైన అలంకరించున్నాము. ఇది మీకు ఒక ఇన్స్పిరేషన్. మీరందరూ కూడా మన ఉదయగిరి తాలూకాలో ఎనిమిది మండలాల నుంచి వచ్చిన high school 10th class students అందరూ వచ్చున్నారు. సో ఇదంతా మీకు ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఎట్లా ఎదగాలి, మన టాలెంట్ని ఎట్లా దేశానికి ఉపయోగపడేట్టుగా చేయాలి, దీన్ని తీసుకురావడంలో మన ఆపస్ వాళ్ళు, ఆపస్ ఉపాధ్యాయ సంఘం వాళ్ళు, నేను రిచ్ అని కాదు, నేను కూడా ఒక సామాజిక సేవ కార్యకర్తగా మన ప్రజలకు, మన పిల్లలకు నేను పూర్వం పడిన బాధలు కూడా, విలేజెస్లో ఎట్లా బాధలు పడుతున్నాను కూడా, నేను వాళ్ళ యొక్క సంఘం వచ్చి, సార్ మీరు ఒక ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి సార్ అంటే, దాదాపు 25 సంవత్సరాలు నేను ఫస్ట్ ప్రైజ్ నేనే ఇస్తున్నాను. వజ్రోత్సవం కూడా ఇప్పుడే జరుపుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువగా గర్ల్స్ ఉన్నారు. ఒక చిన్న మెసేజ్ గర్ల్స్. ఈరోజు పేపర్ చూసినాను, శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు చేనేత వస్త్రం కట్టుకొని అంత పెద్ద పార్లమెంట్లో బడ్జెట్ ప్రజెంట్ చేశారు. చేనేత వస్త్రము వెరీ లో కాస్ట్. దాన్ని ఎవరు బహుకరించారంటే ఒక దళిత మహిళ, ఒక దళిత మహిళ దేవూరు దేవి, బీహార్ రాష్ట్రంలో చిన్న కుగ్రామంలో ఊడ్చుకుంటూ అట్లే ఎదిగి అన్ని సాంఘిక కార్యక్రమాలు చేసి పిల్లలందరికీ, అనాథులకి ఎక్కువగా పెళ్ళిళ్ళు చేసి బాల్య వివాహాలు నిరోధించి ఆమెకి పద్మశ్రీ అవార్డు ఇచ్చినారు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.